సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సద్గురు భరద్వాజ మహారాజ్ కీ జై. గురుదేవ దత్త. బాబా తమ బిడ్డలను ఎప్పుడూ కనిపెట్టే ఉంటాడు. ఒకసారి రాసుకు నా తల పొగురు, ఎవరికి సాటి కోపవేశం, తల పొగరు కోపావేశం హింసకు పాల్పడకుండా బాబాను రక్షించాడు. ఎవరిని? సాటి. తల పొగరు అంటే నేను చెప్పిందే వినాలి అంతే, ఆ చెప్పిందే చేయాల, చేయకపోతే కోపం. ఆ బలహీనత నాలో ఉంది, దాని నుంచి బాబా కాపాడాడు. అంటే ఎలా కాపాడాడు? ఇతడు పొలం కొన్నాడు, ఒక పది ఎకరాలు ఇరవై ఎకరాలు కొన్న తర్వాత భార్యకు చూపించాలని అనుకున్నాడు. ఆగిన తర్వాత బండి మాట్లాడాడు. ఇది బాబా చేతిలో మనకు వస్తుంది. బండి మాట్లాడిన తర్వాత భార్య రమ్మని పిలుస్తాడు. అప్పుడే ఆ ఇళ్ళలో ఏదో పని కూడా ఉంటుంది. అయ్యే ఇప్పుడు కాదు రేపటి చూద్దామని అన్నాడు. భూమి ఎక్కడికి పోతుంది? స్థలం కొన్నావు, చూడ్డానికి మీ ఇల్లాన్ని పిలిచావు, ఆ ఇంట్లో పని ఉంది, రేపు వెళ్తామన్నారు. ఎందుకు కోపం? ఎందుకు కోపం అంటే బండి మాట్లాడేశాను కదా, ఆ డబ్బు వృధా అయిపోతుంది, అది కోపం. అంతే కాదు, బండి మాట్లాడుకుంటే దాని పను బండి మాట్లాడుతుంది, అదొక యాభై రూపాయలు ఉంటుంది అనుకోండి. ఇప్పుడు రానంటే బండి వాడి సంగతి ఏంటి? మనం పంపించేవాళ్ళ, వాడు ఊరుకుంటాడా? వాడు డబ్బు కట్టాలా? అది కోపం. వెంటనే ఒక పక్కన బండికి చెరక చెరక చెరకలు ఉంటాయి కదా, దాన్ని కొట్టబోయాడు. ఎవరిని? ఇలా ఆ దెబ్బ పడే లోపలే మసీదు ఒకడు వచ్చాడు. వచ్చి నేను బాబా పిలుస్తున్నాడు అన్నాడు. ఇంకా బాబా పిలుస్తున్నాడు అంటే ఏం చేయాలా? కర్రాడు బారే వస్తుంది. కర్రాడు బారేశాడు, వెళ్ళాడు. వెంటనే బాబా అన్నాడు, ఏంటి ఏంటి సంగతి, ఏమైంది అసలు అంటే, పోస్తనే బాబా పిలిచాడు అదో అది కోపం కదా మళ్ళన్నా నాకా, ఏం చేయాలని పిలిచాడు చెప్పేశాడు. ఏమి నీకు, నీ భూమి అక్కడే ఉంది కదా, నువ్వు చూసేది ఏమిటి అని బాబా చెప్పేటప్పటికీ ఆ సమయంలో మనం పరకాయ ప్రవేశం చేయాలి. ఎవరిగా? సాటేగా. ఆ సమయంలో నా ప్రవర్తనకు, నా శ్రేయస్సు గురించి ఆయన ఎంతగా అప్రమత్తులై ఉన్నాడో ఎంత జాగ్రత్తగా ఉన్నాడు, మనకన్నా జాగ్రత్తగా ఉన్నాడు. కళ్ళైనట్టు బొట్ట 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 కారేవాడు. ఎందుకని? ఆయన చెప్పి నిజమే కదా, భూమి ఎక్కడికి పోతుంది? ఒకవేళ దెబ్బ పడింది అనుకోండి, పర్యవసానం ఎలా ఉంటుంది? భర్త భార్య పుట్టి ఆ పర్యవసానం పోతుందా? ఒక దెబ్బ పడగానే పోయడానికి అవకాశం లేదు. మౌనంగా ఉండొచ్చేమో, ఓర్చుకుని ఉండొచ్చేమో, ఉండొచ్చు ఉన్నట్టు నటించచ్చేమో, కానీ ఆ బాధ మాత్రం అలాగే ఉంటుంది, పుట్టి పడిపోతూనే ఉంటుంది. ఎవరికి? ఆమెకైనా ఈయనకు కూడా, ఇద్దరికి. ఇతను కూడా ఉంటుంది కదా. కొంతకాలంగా మరి పొరపాటు చేశాను కదా, పొరపాటు చేశాను కదా, ఇంకోటి ఇద్దరు కూడా దాన్ని రివర్స్ యాడ్ తీసుకుంటాం, తీసుకోవడానికి అవకాశం లేదు. మరి అంతటి పాప నుంచి నన్ను కాపాడాడు. మరి ఎంత అప్రమత్తగా బాబా నా వైపు ఉన్నాడు. ఇదన్నీ గుర్తించాలి మనం. దీన్ని బట్టి మనలో అనవసర కోపావేశాలతో ప్రవర్తించడం అది బాబాకు తెలియదనే, బాబాకు తెలుసు అని ఎప్పుడైతే గుర్తుపెట్టుకుంటావో నిగ్రహించుకుంటావు. కనీసం ఆ క్షణానైనా, తర్వాత నిర్మూలించుకుంటావు. నిగ్రహించడము, నిర్మూలించుకోవడం. నిర్మూలిస్తే అది శాశ్వతంగా ఇంక ఉండదు. నిగ్రహించడం అంటే ఆ క్షణాన్ని వరకు ఉంటుంది. కనీసం ఆ క్షణాన్ని నిగ్రహించుకున్నాను అనుకోండి, తర్వాత ఆలోచిస్తాం కదా. మరి ఇంతటి పాపం నుంచి నన్ను ఆయన విడుదల చేశాడు, అందులో నా శ్రేయస్సు లేదా? ఇది సాటి. మరి ఈ సంఘటన మన జీవితంలో జరుగుతుంది, జరుగుతూనే ఉంటుంది. జరగకుండా ఎలా ఉంటుందండి? జరుగుతూనే ఉంటుంది. జరగకుండా చూసుకోవాలని మనం ప్రయత్నం చేయాలి. ఏమో ఇటువంటి సందర్భం వస్తుందేమో అని భావించేవాలి. ఇరువైపులానండి, ఒకవైపు కాదు. ఒక నాణ్యానికి బొమ్మ బొరుసున్నట్టుగానే కుటుంబానికి భార్యాభర్తలు బొమ్మ బొరుసులే. ఒకటి ఉంటే ఒక బొరుసే ఉంటే బొమ్మ లేకపోతే ఆ నాణ్యం చెల్లుతుందా? చెల్లదు. బొమ్మ ఒకటి బొరుసు లేకపోయినా అచ్చు బొమ్మ అంటే అదే అర్థమవుతుంది, చెల్లదు. మరి ఇందులో ఇంతటి భావం ఇమడబడి ఉంది అంటే బాబా యొక్క స్థితి ఏంటి, బాబా యొక్క తత్వం ఏమిటి, బాబా యొక్క దివ్యత్వం ఏమిటి, ఇవన్నీ ఆలోచించామనుకోండి, ఇంతకన్నా గొప్ప సద్గురువు మనకి లభిస్తారా? అటువంటి సద్గురువుని ఎంతో శోధించి, పరిశోధించి, పరిశీలించి భద్రాచలాసం మనకు అందించాడు. అందించినప్పుడు దాన్ని అందిపుచ్చుకుని ఆయన యొక్క తత్వాన్ని గ్రహించి అవగాహన చేసుకొని ఆ చెప్పిన విధానంలో రీతిలో మన జీవితం ప్రయాణం సాగించవాలి.
అప్పుడే నిజమైన జీవితం, ఆనందమయ్యే జీవితం అవుతుందని చెప్పడమే ఈ సాఠే యొక్క ఒక చిన్న సంఘటన చాలు. ఒకసారి మొట్టమొదట షిరిడీలో నేను అడుగుపెట్టినప్పటికీ ఒకరింటికి వెళ్ళాలని అనుకున్నాడు. ఎవరు? సాఠే. వెంటనే బాబా అన్నాడు, వాళ్ళ పేరు చెప్పి నువ్వు ఎప్పుడు అక్కడికి వెళ్ళావా అని అడిగాడు. ఇతడు పలానా వాళ్ళ ఇంటికి వెళ్ళాలని అనుకున్నాడు. బాబాకి వస్తానే నువ్వు వాళ్ళ ఇంటికి వెళ్ళావా అన్నాడు. నేను నాకు అర్థం కాలేదు ఎందుకన్నాడు. అంతటా ప్రశ్న వదిలిపెట్టేశాడు. తర్వాత నేను వారి ఇంటికి వెళ్ళినప్పుడు నేను అంటే ఒక లేడీ అంటే ఒక బంధువు లేడు అనుకోండి, ఆడవాళ్ళు ఉన్నారు, భర్త లేడు, బయట పైన ఉన్నాడు, ఆయన ఇంట్లో ఉన్నారు. తర్వాత వాళ్ళని స్నేహితులు అనుకుందాం, స్నేహితుడికి వెళ్ళాలనుకున్నాడు, స్నేహితుడి ఇంట్లో లేడు, వారి ఇల్లాలు ఉంది. తలుపు తట్టాడు, ఇల్లాలు తలుపు తీసింది. తీస్తానే ఆ రోజు నా మెదడులో చెడు తలంపులు జరిగాయి. ఎంత నిక్కతే చెప్తున్నాను చూడండి. ఇది ఎవరికి? మనందరికీ ఇది అన్వయించుకోవాలి. ఇది అక్కడ వెళ్ళి చూడగానే నాలో చెడు తలంపులు రాసాగాయి. వెంటనే బాబా అక్కడ పక్కనే నిలబడి ఎంత పని చేస్తున్నావురా అంటున్నాడు. చెడు భావాలు వస్తే అంటే ఎంత జాగ్రత్తగా మెలగాలి. భగవంతుడు ఎక్కడున్నాడు? మన హృదయంలోనే ఉన్నాడు. ఎప్పుడు ఆ భావం ఉంటే చెడు ఆలోచన కూడా మనకు రాదు. ఆయన ఉన్నాడు ఎరుక కలిగి ఉంటే. ఎందుకు అలా ఉండేది చేశాడు? మనల్ని ముత్యంలాగా చేయడం చేయాలన్న ఉద్దేశం అండి. ఇప్పుడు ఈ సంఘటన వల్ల బాబాకి ఉపయోగం చెప్పండి. ఇప్పుడు భార్య కొట్టబోయినాడు, ఆపాడు, బాబాకి ఏం ఉపయోగం? అలాగే ఒక ఇంటికి వెళ్ళాడు, అక్కడ ఆ స్నేహితుడు ఇల్లాలు ఉంది, ఇల్లాలంటే చెడు తలంపులు వచ్చింది. వస్తుంది బాబానే ఏం చేస్తున్నావు అని అక్కడ హెచ్చరిక చేయాల్సిన అవసరం ఏముంది? బాబా ఉండి షిరిడీలో ఎక్కడ దూరంగా ద్వారకామాయిలో ఉన్నాడు, షిరిడీలో అక్కడ దూరం ఉన్నాడు, ఎంత డిస్టెన్స్ ఉంటుంది? ఆ అంత దూరంలో వచ్చి బాబా ఏంటి అలా చేస్తున్నావు అని హెచ్చరిక చేస్తుంటే అప్పుడు అనుకున్నాడు, పొరపాటు అయింది. తక్కడ చిరుత తెలుపు వచ్చినాయి కదా, భావాలు వచ్చాయి కదా, వెంటనే సరిదిద్దుకున్నాడు. నేను వెంటనే పశ్చాత్తాపం చెంది అక్కడి నుంచి వచ్చేసాను. ఇంకా ఎన్నడూ ఎప్పుడూ అటువంటి ఆలోచన నాలో రాలేదు, ఎక్కడికి వెళ్ళినా. ఎంత సంస్కారం అంటే ఇది ఉన్నతమైన సంస్కారం, ఉత్తమమైన సంస్కారం. ఎందుకు బాబాని మనం ఆశ్రయించాలంటే ఇది మనల్ని పరిపక్వం చేస్తున్నాడు, పరిణితి తీసుకొస్తున్నాడు. మలిని పట్టిన ఈ మనసుని ముత్యంలాగా చేస్తున్నాడు ఆయన. మాటలు చెప్పచ్చు, ఇలా మారు, ఇలా మారు, ఇలా మారని, కానీ అనుభవంగా ఇస్తున్నాడు బాబా ఇక్కడ.
అలా ఉన్నప్పుడు ఇక్కడే మన బాబా మన చెంతనే ఉన్నప్పుడు మన ప్రవర్తన, మన మాట తీరు, మన చూపు ఎలా ఉండాలి, ఎలా ఉంచుకోవాలో చెప్పడమే బాబా ఉద్దేశం అండి. ఊరికే సర్వవ్యాపకాయ నమః అంతటా నీవు ఉన్నావు అని పెదాలతోనే సరిపోయిందా? ఉదయంలో భావించుకోవాలి. సర్వవ్యాపక అంతటా ఆయన ఉన్నాడు, అంతటా ఆయన ఉన్నాడు అంటే మనం ఎవరు నిందించాలి, ఎవరు పట్ల చెడు భావాలు వహించాలి? ఆయన గమనిస్తున్నాడు, చూస్తున్నాడంటే అది గుర్తుపెట్టుకోవాలి. ఆయన లేనిది ఎక్కడ? మరి ఈ సంఘటన భాగవతంలో చాలామంది భక్తుల అనుభవాలు మనకు అర్థమవుతుంది. పెరియ పురాణంలో చాలామంది అనుభవాలు, నయనాల అనుభవాలు మనకు జరుగుతుంది. నయనాలలో ఒక దంపతులు, ఇద్దరు శివభక్తులే, ఇద్దరు శివభక్తులే. శివభక్తులు పూజ చేస్తున్నాడు భర్త. భర్త పూజ పూజ అర్చిస్తున్నాడు. అర్చిస్తున్నప్పుడు ఒకసారి పురుగు అలా పాకింది. పాకుతానే ఇంకా దాన్ని ఇతను శివుడు నిమగ్నమై ఉన్నాడు. భార్య పక్కన కూర్చుంది ఇళ్ళలో. ఆమె ఇంక చేయలేక ఉఫ్ అని ఊదింది అనమాట. ఉఫ్ అని ఊదితే ఆ సాలెపురుగు వెళ్ళిపోయింది. ఎంగిలి పడింది కదా. భర్త కోపం వచ్చింది. భర్త కోపం వచ్చేసి, ఇక నీకు నాకు టామ్ టామ్, నువ్వు దూరంగా ఉండు, నేను దూరంగా ఉంటా అని చెప్పాడు. అని చెప్పిన తర్వాత శివుడు కనబడి ఏరా ఎందుకు చేసావన్నాడు. అదేంటంటే ఆమె మీద ఎంగిలేసింది, లింగం మీద ఎంగిలి పడింది అన్నాడు. అప్పుడు ఆయన చెప్తాడు, ఆమె ఎక్కడైతే ఊదిందో అక్కడ వరకు నాకు దద్దురు లేదు, మిగతా అంతా దద్దుర్లు ఉన్నాయి. అర్థమైంది అనుకుంటున్నా. ఆమె అక్కడ శివుడు, శివుడి మీద సాలిపురుగు పోయింది, సాలిపురుగు దద్దుర్లు వస్తుంది అనే భావంతో, శివుడు అనే భావంతో ఆమె ఊదింది. నువ్వు లింగం అనే భావంతో నాకు పూజ చేశావు. అర్థమైంది అనుకుంటున్నా. మరి ఆ లీల ద్వారా మనకి అర్థమవుతుంది? అది శివలింగం కాదు, రాయి కాదు, సాక్షాత్ పరమశివ యొక్క స్వరూపం. అది చెప్పడమే కదా బాబా యొక్క ఉద్దేశం. ఇక్కడ కొరడాతో కొట్టకపోతే మనిషి పంపించాడు. ఇప్పుడు ఆ చెడు భావాలు వస్తానంటే ఆ పక్కన నిలబడి హెచ్చరిక చేశాడు. అంటే దీని బట్టి వృత్తాంతం అంతా మనం సంస్కరింపడానికి అవకాశం ఉందా లేదా? అదండి ఇక్కడ ఈ సాయి సన్నిధి ద్వారా మనకి మా మాస్టర్ ఏం చెప్తున్నాడంటే, ఈ సాయి సన్నిధి గ్రంథం ద్వారా నీ ప్రవర్తనలు మార్పు తెచ్చుకో, ఉన్నతంగా ఉంటే పెంచుకో, అధమంగా ఉంటే దాన్ని తొలగించుకో అనే విషయం చెప్పడం ఉద్దేశం. అదే బాబా ఎప్పుడూ కూడా ఎవరికి ఉపదేశం చేయలేదు.
కానీ ఇతడు కూడా బాబాని కోరలే, నాకు ఉపదేశం చేయమని కోరలే. ఇప్పుడు ఎక్కడ ఉపదేశం అడుగుతాం కదా, అసలు ఉపదేశం అంటే మనకి పక్కనే ఆ సన్నిధిలో ఉండడం అని అర్థం. మనకు ఉపదేశం మన దృష్టిలో మన దృష్టిలో ఉపదేశం అంటే ఏదో చెవిలో మంత్రం వస్తే అది ఉపదేశం అనుకుంటున్నాం. పోనీ అలా చెప్పాడంటే అది నియమంగా మనం చేయగలమా? మంత్రం చెప్పాడు అనుకోండి, అది నియమంగా మనం చేయగలమా? క్షణం కూడా ఎటువంటి తలంపు లేకుండా చేయగలమా? మరి చేయలేదని మనకు మంత్రం ఎందుకు? అందుకని బాబా నాకు మంత్రం చెప్పలే. ఇతనికి నువ్వు బాబా దగ్గర ఉన్నావు అని నీకేం చెప్పడం లేదు, నువ్వు పలానా దగ్గర పో, నీకు మంత్రం ఉపదేశిస్తాడు అని ఒకే పోరు చుట్టుపక్కల వాళ్ళు కూడా. అయినప్పటికీ కూడా ఇతను మాత్రం వెళ్ళలేదు. మొదట బాబాను సంప్రదించాడు. నా మామ చేత అడిగించాను, బాబా నన్ను ఉపదేశానికి పోవద్దన్నాడు. ఇంతమంది చెప్తా ఉంటే అనిపిస్తుంది కదా ఉపదేశం పోవాలనేసి. బాబా అడిగితే నువ్వు పోవద్దన్నాడు. అనన్యంగా తమ గురించే చింతన చేస్తుండమని, తాము సర్వ సమర్థులమని, ఐక్యంగాను పారమార్థికం కూడా నా శ్రేయస్సును తామే చూసుకోగలమని బాబా చెప్పాడు. ఇంతకన్నా ఇంతకన్నా వాగ్దానం ఇంకేం కావాలి? నీ మంత్రం వల్ల ఏమనిపిస్తుంది? ఇన్ని సంఖ్య జపం చేశానన్న భావం నీకు వస్తుంది, రెండు అహంకారం వస్తుంది. అవేమి లేకుండా నా గురించి చింతన చేస్తుండు. ఇక్కడ నా గురించి అంటే బాబా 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 అనుకోవడం కాదు. బాబా అంటే సర్వకాలానికి సర్వానికి అతీతుడు, సర్వత్రా ఉన్నవాడు. నువ్వు చూడంతా కలిసి నేను అనుకున్నప్పుడు అందరిలోనూ బాబా తత్వాన్ని దర్శిస్తూ ఉండు. నేను సర్వసమర్థుడిని, ఇటు ఐక్యంగా ఇటు పారమార్థికంగా నేను నేను తరింప చేయగలను. ఇది మనం బాగా గుర్తుపెట్టుకోవాల్సిన అంశం. ఈ ఒక్క వాక్యం పెట్టుకున్నాం అనుకోండి, మన ఆడికి పరిగెత్తాల్సిన అవసరం రాదు. ఆడికి పోతామా, ఏదో వాడి వాడు వాడు ఉపదేశం చెప్తా, ఇంకో ఉపదేశం చెప్తామా, ఆ మంత్రమా ఈ తంత్రమా, ఆ ధ్యాసే ఉండదు. బాబా నిజంగా చెప్తున్నాడండి, బాబా చెప్పినట్టు వాగ్దానంగా ఇంకెవరు ఇక్కడ చెప్పడం లేదండి మనకి. పోనీ చెప్పడం కదా, నిరూపణ ఇస్తున్నాడు కదా, ఇంతకన్నా మనకి ఇంకేం కావాలి? నేను వెళ్ళ ఎల్లవేళ ఎప్పుడు కాపాడుతూనే ఉంటాను, కాపాడుతూ ఉన్నాడు కూడా. ఎంతమంది అనుభవాలు లేవండి, అది మనం గుర్తించడం లేదు అంతే. మాస్టర్ గారి విషయం చెప్పండి. మాస్టర్ గారు ఇప్పుడు మనం మనం ఏం పెట్టాం మెసేజ్? నిజమైన సాధువు ఆహారం కోసంగా ఇతర దేవిని పెట్టుకున్నాం. మరి మాస్టర్ గారి సంగతి ఏంటి? సత్సంగం చెప్తున్నాడు, ఇంట్లో పది మంది అతిథులు ఉన్నారు, ఇంట్లో మాత్రం నిండుకున్నాయి బియ్యం.
వచ్చి చెప్పారు, మాస్టర్ గారు ఇంతమంది వచ్చారు, మరి అన్నం ఉండాలా, ఏం చేయాలని చెప్పారు. ఒకడు వచ్చి ఇంట్లో వాడు వచ్చి ఏమన్నాడు, నేను ఆయన పని చేస్తా ఉండా, నా పని ఆయన చూసుకుంటాడు, నిశ్చితంగా సత్సంగం చెప్పుకుంటా కూర్చున్నాడు. సత్సంగం అయింది, బయట రిక్షాలో బియ్యం బస్తా ఇంట్లో వచ్చింది. ఎవడు చెప్పాడు, ఏం చేశాడు? ఇలాగే స్వామి వివేకానంద, వివేకానందుడు ప్రయాణం సాగిస్తున్నాడు. ప్రయాణం దూర ప్రయాణము, ఆయన ఎత్తుకున్న చెప్పు పదహారు అయిపోయింది, మధ్యాహ్నం ఆకలి, ఆయన సంగతి ఆయనకి ఎట్టపూట కట్టుకుని వస్తాడు. వచ్చిన తర్వాత ఒక స్టేషన్లో ట్రైన్ ఆగింది. అప్పుడు సింగిల్ ట్రైన్సే కదా ఉంటాయి, సింగిల్ లైన్ ఉంటుంది. స్టేషన్లో ఒక ట్రైన్ ఉంటే అక్కడ ట్రైన్ పోయిందా ఈ ట్రైన్ పోవాలా, దాదాపు ముప్పై గంట పడుతుంది, తక్కువ వేసుకున్నా ముప్పై నిమిషాలు పడుతుంది. ఇంతకుముందు షిరిడి పోయేటప్పుడు సింగిల్ లైన్ ఉండేది, రేణిగుంట షిరిడి పోయేటప్పుడు, కోపర్గం పోయేటప్పుడు ఎనభై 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 రెండు ఎనభై ఐదు వరకు సింగిల్ లైన్. ఆ పోయేటప్పుడు మధ్యాహ్నం అయింది, భోజనం అయింది. ఎదురు ఒక సేటు కూర్చున్నాడు. ఈ ఎట్టుంటాడు వివేకానందుడు, తల బాగా కట్టుకొని ఎటు ఉంటాడు, నవ్వుతున్నాడు. నీలాంటి సన్యాసులకి ఎవరి అన్నం పెడతాడు తెచ్చి పెడతాడయా, నేను పది పది పదాలు తింటా ఉన్నాను, వాడు చూపిస్తే అంటా ఉన్నాడు. నిర్లిప్తంగా ఉన్నాడు. సరే ఒక ముఖ్య అని అడగలే. బండి ఆగిన బండి ఆగితే కూర్చున్న శ్రమ పడతాయి కదా, ప్లాట్ మీద కూర్చున్నారు ఇద్దరు. వాడు పరిగెత్తుకుంటూ వచ్చినాడు. వివేకానంద కూర్చోబెట్టి ఆయనకి రొట్టెలు పెడుతున్నాడు ఒకటి. ఎవడయ్యా నువ్వు అన్నాడు వివేకానంద. నేను నీకు తెలియదు కదా, ఊరు కానీ ఊరికి వస్తుంది, నేను ఆ ఊరు దిగలేదు, ఇంకొక ఊరికి పోతే పోతున్నాను కదా, బండి ఆగి ఆడ దిగాను నేను, నువ్వెవరన్నాడు. నేను మధ్యాహ్నం పడికి నిద్రపోతాను, రాముడు కనబడ్డాడు, రే నువ్వు అన్నం రొట్టెలు తీసుకుని పోయి స్టేషన్ దగ్గర పోయి పలా ఒంటి గంట ఒంటి గంటకి బండి ఆగుతుంది, ఆడ పోయి పెట్టు అన్నాడు. ఎవరు పెట్టేదంటే నీ రూపాన్ని నాకు చూపించినాడు, అదే వేరే నుంచి నీకు పెట్టుకున్నా అన్నాడు. ఇవన్నీ తెలుసుకున్నప్పుడు దానికి సమాధానం దొరికిందా దొరకదా? ఇవేమి చూసుకోకుండా ఏదో ఒకటి మనం మన భావాల్ని వ్యక్తపరిస్తే ఎలా ఉంటుంది? అంటే ఏంటి, ఈ విషయం బాబా విషయంలో రుజువైంది, మాస్టర్ గారి విషయం రుజువైంది, వివేకానంద స్వామిలో రుజువైంది, మన సమ్మేళన విషయంలో మనకి రుజువైంది. ఇది అబ్బాయి మన సమ్మేళనం మనకి రుజువైంది. మనం ఎవరు యాచించినాం ఆలోచించండి. ఎవరు నేను ఆశించామా? ఏమి ఆశించలే. మరి ఎలా వచ్చింది? ఇప్పటికీ ఆశ్చర్యం, క్వశ్చన్ మార్కే. ఇప్పటికీ క్వశ్చన్ మార్క్ ఎలా వచ్చింది? ఇక్కడ క్వశ్చన్ మార్క్ ఇప్పటికీ కూడా. మరి ఎలా ఇచ్చారు? మరి ఇటువంటి విశ్వాసం మాస్టర్ గారి వల్ల జరిగింది. అది ఈ సాఠే ద్వారా కూడా మనం నేర్చుకోవాల్సింది ఏమంటే, ఆయన సర్వవ్యాపకుడు, సర్వసమర్థుడు. మనం ఎక్కడ ఉంటే అక్కడ ఆయన ఉన్నాడు. కానీ హృదయపూర్వకంగా నువ్వు పిలవాలి. పిలిస్తే వస్తాడు, చేస్తాడు, పలకతాడు.
అది ఆయన విధి, ఆయన కర్తవ్యం. నన్ను విశ్వసించిన వాడిని కాపాడని చెప్పాడా లేదా? నా భక్తుడిలో అన్నవస్త్రాలు ఏమి ఉండదని చెప్పాడా లేదా? మరి ఆయన మాట నిలబెట్టుకోవాల్సిన అవసరం ఆయనకు ఉందా లేదా? నిలబెట్టకపోతే దేవుడు ఎట్లా అవుతాడు? ఆయన చెప్పా, ఇచ్చిన మాట నిలబెట్టుకో అని చెప్పా. మరి ఆయన కూడా ఆ పని చేసి తీర్పడలే. కాబట్టి అంటే నా నా భక్తుడిలో అన్న వస్త్రాలు ఏమి ఉండదు అంటే లేకుండా అనేది ఉండదు. మరి అలా జరగడం లేదు మనకంతా. మరి ఆయన ఉన్నట్ట లేనట్ట? ఉన్నాడు, ఎప్పటికీ ఉన్నాడు, ఎప్పుడూ ఉంటాడు, మన చెంతనే ఉంటాడు. అది గుర్తించగలిగితే మన జన్మ ధన్యం. అది ఈ సాఠే ద్వారా మనకి నిరూపణమైంది. స్వస్తి. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సద్గురు భరద్వాజ్ మహారాజ్ కీ జై. గురుదేవ దత్త.